హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Manasa Krishna. మా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే మా ఛానల్లోని వీడియోస్ ఒకసారి చూడండి. మీకు గాన మా వీడియోస్ నచ్చితే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. This gives me the motivation to do more vlogs. మా అమ్మ నా పెళ్లి కాకముందు మొక్కుందంట, నాకు పెళ్ళయ్యాక నా చేత్తో జగజ్జనని అమ్మవారికి సారి ఇప్పిస్తాను అని. లాస్ట్ ఇయరే ఇవ్వాలి, కానీ అదే టైంకి మమ్మల్ని ఆఫీస్కి రమ్మన్నారు. సో లాస్ట్ ఇయర్ కుదరలేదు. ఈసారి కరెక్ట్గా ఈ టైంకి మేము ఇంట్లోనే ఉన్నాము. సో ఈ ఆషాఢ మాసం అయ్యేలోపు అమ్మవారికి సారి ఇవ్వాలని అనుకున్నాం. అమ్మవారి సార కోసం మేమైతే 5 రకాల స్వీట్స్, 108 నిమ్మకాయలతో మాల, పూలదండ, అమ్మవారి కోసం చీర, గాజులు, పసుపు, కుంకుమ, ఆకులు, ఒక్క, టెంకాయలు ఇలా తీసుకున్నాం. అమ్మవారికి సార సామాన్లు అని చెప్పి కూడా కొన్ని తీసుకున్నాం. అవి వచ్చేసి కాటుక, దువ్వెన, సెంట్, మెహందీ ఇలాంటివి. ఇవైతే మేము ఈ సార సామాన్లు మేము గుళ్ళోని తీసుకున్నాము. మామూలుగా అయితే నేను స్వీట్స్ బయట తీసుకొని వెళ్దాము అనుకున్నాం, కానీ అలా పెట్టకూడదంట, మనమే ఇంట్లో చేయాలంట. 5 రకాల స్వీట్లు కానీ లేదా 3 రకాల స్వీట్స్ అండ్ 2 రకాల బూందైనా పెట్టొచ్చు. మేమైతే 5 రకాల స్వీట్లే చేద్దామని అనుకున్నాం. 5 రకాల స్వీట్స్ వచ్చేసి కజ్జికాయ, అత్తరాస ఆర్ అరిసెలు, రవ్వ లడ్డు, మైసూర్ పాక్, నూగుపిండి లడ్డు ఆర్ నువ్వుల లడ్డు ప్రిపేర్ చేస్తున్నాం. ఫస్ట్ అయితే నేను మా అమ్మ నువ్వుల పిండి లడ్లు కట్టాము. అదే టైంలో మా అత్త వాళ్ళు కజ్జికాయలు అల్లుతున్నారు. నేను కూడా ట్రై చేశాను కజ్జికాయలు అల్లడానికి. ఇంతకుముందు మా మామ కూతురు శ్రీమంతం సారప్పుడు మా జీజీ చూపించారు, అప్పుడు బాగానే వచ్చింది. ఇప్పుడైతే అట్టర్ ఫ్లాప్ అయింది. మా ఆయన దాన్ని జూమ్ చేసి చూపిస్తాడు చూడండి, నెక్స్ట్ క్లిప్లో వస్తుంది. మా అత్త, చిన్నత్త అండ్ మా అమ్మ స్వీట్స్ చాలా బాగా చేస్తారు. ఏమంటే తినేవాళ్ళు లేరని చెయ్యరు. ఇప్పుడైతే ఫుల్ ఎగ్జైట్మెంట్తో చేస్తున్నారు. ఈ అమ్మవారి టెంపుల్కి నేను ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళాను మా పిన్నితో, మళ్ళీ ఇప్పుడే. అప్పుడు నాకు టెంపుల్ రూల్స్ సరిగ్గా గుర్తులేవు. ఎవరైతే వెళ్ళారో వాళ్ళకి తెలుస్తుంది, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. అమ్మాయిలు అయితే ఖచ్చితంగా శారీ ఆర్ హాఫ్ శారీ వేసుకోవాలి, గాజులు ఖచ్చితంగా ఉండాలి, బొట్టు పెట్టుకోవాలి. బొట్టు అంటే వైట్ స్టోన్ స్టిక్కరో లేదా ఎనీ అదర్ స్టోన్ స్టిక్కర్ అయితే కాదు, కుంకుమ లేదా తిలకంతోనే బొట్టు పెట్టుకోవాలి. హెయిర్ లీవ్ కాదు కదా, జస్ట్ అల్లుకొని రబ్బర్ బ్యాండ్ కూడా వేసుకోకూడదు, కంప్లీట్గా అల్లుకొని పైకి కట్టుకోవాలి. అబ్బాయిలు అయితే జస్ట్ దర్శనంకి వచ్చిన వాళ్ళైతే ప్యాంట్లో రావచ్చు, కానీ సారా లేదా ఒడిబియ్యం పెట్టే వాళ్ళైతే పంచ అండ్ కండువా వేసుకోవాలి. షర్ట్ వేసుకొని వస్తే గర్భగుడిలోకి వెళ్లే ముందు తీసేయమంటారు.
మేము నంద్యాలలోని జగజ్జనని అమ్మవారి టెంపుల్కి వెళ్ళాము. ఇది ఇండియాలోని సెకండ్ జగజ్జనని అమ్మవారి టెంపుల్. ఈ టెంపుల్లో అన్ని ఫ్రీయేనండి, టికెట్ ఏమి ఉండదు. ఎవరైనా ఎలాంటి వారైనా వెయిట్ చేసి దర్శనం చేసుకోవాలి. ఎలాంటి రికమెండేషన్స్ పనిచేయవు. సార తెచ్చిన వాళ్ళకి కుంకుమ అర్చన చేపిస్తారు, అది కూడా ఫ్రీయే. అమ్మవారికి సార లేదా ఒడిబియ్యం తెచ్చిన వాళ్ళకి లోపలికి మొబైల్స్ అలో చేయరు కాబట్టి వాళ్ళే ఫోటో తీస్తారు, అది కూడా ఫ్రీయే. మనకు ఒక నెంబర్ ఇస్తారు, దానికి ఆధార్ కార్డ్స్ పంపిస్తే మనకి ఆ పిక్స్ ఫార్వర్డ్ చేస్తారు. మేమైతే 7:30కి ప్రొద్దుటూరులో స్టార్ట్ అయ్యాము. వెళ్ళేసరికి 9:30 అయింది. సార తెచ్చాము కదా, కుంకుమ అర్చన కోసం వెళ్ళి టోకెన్ తీసుకున్నాం. టోకెన్ దగ్గర ఫస్ట్ చీర పొడవు చూస్తారు. ఆ చీర పొడవు 5.5 మీటర్స్ లేకపోతే మనకి టోకెన్ ఇవ్వరు. అండ్ అమ్మవారికి ఆ చీర కూడా పెట్టనివ్వరు. ఖచ్చితంగా 5.5 మీటర్స్ ఉండాలి. అంతకన్నా ఎక్కువ కూడా ఉండొచ్చు, కానీ 5.5కు తక్కువ ఉండకూడదు. అమ్మవారికి చీర అలాగే పెట్టొచ్చు, లేకపోతే మనం టోకెన్ తీసుకొని వెళ్ళి అక్కడ వాళ్ళకి చూపిస్తే వాళ్ళు అమ్మవారి బొమ్మకి చీర కట్టిస్తారు. ఇంకో మెయిన్ థింగ్ ఏంటంటే ఖచ్చితంగా పరాతాలు తీసుకొని వెళ్ళండి. అక్కడ కవర్స్ లేదా బాక్సెస్లో ఇస్తే తీసుకోరు. మీకు పరాతాలు తక్కువైతే గుడిలో కూడా ఇస్తారు, వెళ్ళి మీరు అక్కడ తీసుకోవచ్చు. మేము టోకెన్ తీసుకొని అమ్మవారికి తెచ్చిన సార తీసుకొని ప్రదక్షిణలు చేసి పిక్ తీసుకొని కూర్చొని వెయిట్ చేసాం. ఆఫ్టర్ 3 అవర్స్ తర్వాత మమ్మల్ని పిలిచారు. మేము వచ్చినప్పుడు టోకెన్ 31 జరుగుతూ ఉండింది. మమ్మల్ని పిలిచేసరికి 1:30 అయింది. డైలీ 150 టోకెన్స్ ఇస్తారు. ఒకవేళ ఆ టోకెన్స్ ఆ రోజు కుదరకపోతే అక్కడే ఫ్రీగా రూమ్స్ ఇస్తారు. మళ్ళీ మరుసటి రోజు మార్నింగ్ పూజ చేయించుకొని వెళ్ళొచ్చు. కెమెరాస్ అలో చేయరు కాబట్టి మేము వీడియోస్ are photos ఏం తీసుకోలేదు. అక్కడ సార తీసుకొచ్చాం కాబట్టి ఫోటో తీసారని చెప్పాను కదా, అది నేను నెక్స్ట్ క్లిప్స్లో యాడ్ చేస్తాను, చూడండి. అమ్మవారికి ఎంత కలగా ఉన్నారో చీర కట్టించింటే. ఇంతవరకు జగజ్జనని అమ్మవారి టెంపుల్ని చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి మీకు వీలైతే ఆషాఢ మాసంలో కానీ శ్రావణ మాసంలో కానీ ఒకసారి వెళ్ళండి. చాలా బాగుంటుంది, డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఖచ్చితంగా వెళ్ళాల్సిన టెంపుల్స్లో ఈ టెంపుల్ ఒకటి. ఇది ఎప్పుడైనా విన్నారా? అత్తరాసలు చేసేటప్పుడు మగవాళ్ళు చూస్తే అవి సరిగ్గా పొంగకపోవడం కానీ లేకపోతే సరిగ్గా రాకపోవడం కానీ జరుగుతుందంట. అందుకు మా హస్బెండ్ వీడియో తీస్తుంటే మా అత్త పక్కకు పంపించి ఒకసారి ఆ పొయ్యికి దిష్టి తీసి మళ్ళీ స్టార్ట్ చేశారు. ఇది మీకు ఆల్రెడీ తెలుసా? నేనైతే ఫస్ట్ టైం వింటున్నా. మా ఆయన అక్కడి నుంచి వచ్చి ఇక్కడ 108 నిమ్మకాయలతో పూలమాల చేస్తున్నారు. మా అమ్మ మా చిన్నత్త కలిసి రవ్వ లడ్లు కడుతున్నారు. ఒక 1.5 అవర్ తర్వాత టర్న్స్ మీద టర్న్స్ తీసుకొని ఫైనల్లీ 108 నిమ్మకాయల పూలమాల అయితే చేసాం. త్వరగా లేచి ఇంట్లో పూజ చేసుకొని దేవుడి కోసం ప్రసాదం చేసుకొని మొత్తం చేసిన ఐటమ్స్ అన్ని పరాతాలో పెట్టుకొని మేమైతే అమ్మవారి టెంపుల్కి స్టార్ట్ అయిపోయాం.
ఇక్కడైతే నేను అదే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, కానీ వాయిస్ సరిగ్గా రాలేదు. సో అందుకు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో అమ్మవారి కోసం పూలదండ, 108 నిమ్మకాయల మాల ఒక పరాతంలో పెట్టాము. అమ్మవారి కోసం చీర, గాజులు, పసుపు, కుంకుమ, 3 రకాల పళ్ళు ఒక పరాతంలో పెట్టాము. టెంకాయ, పూలు, ఆకులు ఒక్కలు ఒక దాంట్లో అండ్ 5 రకాల స్వీట్స్ ఒక దాంట్లో, చేసిన నైవేద్యం కోసం చేసిన స్వీట్ ఇక ఇలా చిన్న డబ్బాలో తీసుకొని వెళ్తున్నాం. మాకైతే దర్శనం చాలా బాగా జరిగింది. అండ్ ఇంకో విషయం ఏంటంటే నేను చెప్పడం మర్చిపోయాను, వైఫ్ అండ్ హస్బెండ్వి ఎప్పుడైనా టెంపుల్లో రష్ టైంలో కాకుండా, అంటే ఆషాఢ మాసంలో అలా కాకుండా ఫ్రీగా ఉన్నప్పుడు వెళ్ళి మీ ఆధార్ కార్డ్స్ చూపిస్తే మీకు చీర ఇస్తారు. అది లైఫ్లో ఒక్కసారే ఇస్తారంట. ఖచ్చితంగా తీసుకోండి, చాలా మంచిది. అమ్మవారి పూజ అయిపోయాక మా యాక్చువల్ ప్లాన్ వచ్చేసి అలంపూర్లోని జోగులాంబ టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం. కానీ మాకు ఇక్కడ పూజ అయ్యేసరికి 1:30 అయ్యింది. సో ఆ ప్లాన్ క్యాన్సిల్ చేసుకొని ఎలాగూ సండే కదా అని కొత్తూరు సుబ్బరాయ టెంపుల్కి వెళ్ళాం. సో ఆఫ్టర్నూన్ ఆ టైంలో జనం ఎక్కువ లేరు కదా అని మమ్మల్ని లోపలికి పిలిపించి మాతో పూలాభిషేకం, పాలాభిషేకం మరియు పూలదండ వేయించారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. సో అక్కడ నుంచి మేము మహానందికి అయితే వెళ్ళాం. నేను మహానందికి ఇది సెకండ్ టైం రావడం. ఎప్పుడో చిన్నప్పుడు మా అత్త కూతురు పెళ్ళికి వచ్చాను. నాకు మహానంది గురించి ఏమైనా గుర్తుందంటే ఆ రెండు చిన్న కోనేర్లు, మధ్యలో ఒక పాత ఉండి దానికి రెండు పక్కల స్తంభాలు ఉండేది, అది మాత్రమే గుర్తుంది. సో నేను వచ్చేటప్పుడు మా హస్బెండ్కి చెప్పుకుంటూ వస్తున్నాను, నాకు మహానందిలో గుర్తుండేది ఇది రెండే, అది నిజంగానే అలా ఉందా లేకపోతే ఏంటి అని నేను ఇప్పుడు నా మెమరీస్ కరెక్టా కాదా అని నేను టెస్ట్ చేసుకుంటాను అని చెప్పి చెప్పుకుంటూ వచ్చాను అనమాట. మేము మహానంది నుంచి రిటర్న్ అయ్యేటప్పుడు ఆల్మోస్ట్ 6 అలా అయింది. సో ఆ టైంలో సన్సెట్ జరుగుతున్నప్పుడు పెద్దనంది దగ్గర చాలా బాగా అనిపించింది, చాలా పీస్ఫుల్గా ఉండింది. సో అలా అక్కడ కొంచెం సేపు అలా కూర్చొని 2-3 ఫొటోస్ తీసుకొని వచ్చేసాం.
మేము ఆళ్ళగడ్డకి అలా వచ్చేసరికి ఆల్మోస్ట్ 7:30 అలా అయింది. సో ఎక్కడైనా టీ తాగుదామని చెప్పి ఇక్కడ టీ గ్లాస్ అని కనిపించింటే ఇక్కడ ఆగి టీ తాగుతున్నాం. ఇదేదో కప్పు కొంచెం డిఫరెంట్గా ఉందండి, కప్పు తినొచ్చంట. అండ్ 3 లేయర్స్ ఉంటుందంట. సో అది త్వరగా కరగదంట. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఆళ్ళగడ్డలో ఉన్నవారు ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి వెళ్ళి ట్రై చేయండి. అదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe to our channel. Thank you for watching. See you in next video. Bye.